ప్రియమైన సహోదరులారా, ఈరోజు మనం 7వ శతాబ్దపు గొప్ప పునీతుల గురించి తెలుసుకుందాం. పునీత ఎలిజియాస్, వారినే ఎలోయ్ అని కూడా అంటారు. వీరి జీవితం ప్రేరణ, అభివృద్ధి, శాశ్వతంగా దేవుని ప్రేమలో నిలకడగా నిలిచిన వ్యక్తిగా గుర్తించవచ్చు. 590లో జన్మించి 660లో ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. పునీత ఎలిజియాస్ ఫ్రాన్స్లో జన్మించారు. చిన్నప్పటి నుంచి ఆయనకు బంగారు పనులు, వెండి పనులు, కళాకృతులు తయారు చేయడం అంటే చాలా ఇష్టం. దేవుడు ఇచ్చిన కృప వల్ల ఆయన చేసే ప్రతి పనిలో అందం, నిజాయితీ, కష్టపడే స్వభావం కనబడేది. కొంతకాలంలోనే ఆయన రాజకీయం లూయిస్ కింగ్ క్లోటారే రాజభవనానికి ప్రధాన శిల్పిగా ఎదిగారు. ఒకరోజు రాజు ఆయనకు ఒక పెద్ద బంగారు సింహాసనం తయారు చేయమని ఇచ్చాడు. ఆ పనికి ఇచ్చిన బంగారాన్ని ఆయన నిజాయితీగా ఉపయోగించి ఒకటి కాదు, రెండు సింహాసనాలు తయారు చేశారు. ఈ నిజాయితీ చూసిన రాజు ఆశ్చర్యపోయి, ఇంత నిజాయితీ గల మనిషిని నేను చూడలేదు అని ఆయనను మరింతగా గౌరవించారు. పునీత ఎలిజియాస్ మనకు చెబుతున్న సందేశం ఏమిటంటే, దేవుడు ఇచ్చిన ప్రతిభను నిజాయితీతో వాడితే మన జీవితాన్ని దేవుడు పైకి లేపుతారు. తర్వాత ఆయన రాజ్యసభలో నిధుల అధికారి, రాజకీయ సలహాదారు అయ్యారు. కానీ ఆయన హృదయం మాత్రం అధికారంలో కాదు, పేదలలో ఉండేది. బందీలను విడుదల చేయించడం, ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టడం, పేద అమ్మాయిలకు పెళ్లిళ్ళు చేయించడం, అనాథలను పెంచడం, ఇవి ఆయన ప్రధాన సేవలు. పేదలను చూసినప్పుడు ఆయన అంటుండేవారు, దేవుని ప్రేమ మన చేతుల ద్వారా వెలుగు చూడాలి. తర్వాత ఆయన నోయన్ బిషప్ అయ్యారు. బిషప్గా ఉండి సువార్త ప్రచారం చేశారు. అనేక చర్చిలు నిర్మించడం జరిగింది. మిషనరీలను తయారు చేశారు. పవిత్ర పూజాబలిని జపిస్తూ, ప్రార్థిస్తూ, నిజాయితీగా ఉండేవారిని దేవుని వైపు నడిపించడం మొదలుపెట్టారు. అతను గుర్రాల రక్షక దైవం, patron saint of horses and metal వర్కర్స్గా కూడా గుర్తింపు పొందారు. పునీత ఎలిజియాస్ 660 సంవత్సరంలో పరలోకానికి చేరి ఆయనను పవిత్ర కర్తవ్య నిరతుడు, నిజాయితీ చిహ్నం, పేదల మిత్రుడు అని ప్రపంచం గుర్తించడం జరిగింది. ప్రతిభ దేవుని వరం.